సాయి బంధువులందరికీ సాయి గురించి తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీల్లేని వారి కోసం కలియుగ దైవమైన ఆ బాబా గురించి తెలుసుకోవాలని ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించిన గ్రంథకర్తను స్మరించుకుంటూ వినయపూర్వకంగా నమస్కరించి పరమ పావనమైన గ్రంథపారాయణాన్ని కృతజ్ఞతాభావంతో బాబాకు, గ్రంథకర్తకు అర్పణగా ప్రారంభిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడి సాయి పరమగురుభ్యో నమః. అధ్యాయం 28. షిరిడి సాయి భక్తుడు జాతకాలు పట్టించుకోరాదు, గ్రహశాంతులు చేయరాదు. భూత భవిష్యత్ వర్తమానాలు మన మహర్షులు రెండు రకాలుగా తెలుసుకునేవారు: ధ్యానం ద్వారా, జ్యోతిష్య శాస్త్రం ద్వారా. జ్యోతిష్య శాస్త్రం సనాతనమైనట్టిది, అద్భుతమైనట్టిది. ఈ అపూర్వ శాస్త్రం ద్వారా భవిష్యత్తును సులభంగా, శీఘ్రంగా తెలుసుకోవచ్చును. అంతేకాకుండా కష్టనష్టములు రాబోయేటప్పుడు అవి రాకుండా నివారించే పరిష్కార మార్గం కూడా ఈ శాస్త్రం తెలిపింది. అందుకని చాలామంది సాయి భక్తులు కష్టనష్టములు వచ్చినప్పుడు జ్యోతిష్యుల చుట్టూ తిరుగుతూ వారు చెప్పినట్లు గ్రహశాంతులు, హోమాలు చేస్తుంటారు. ఈ విధంగా ఒక సాయి భక్తుడు చేయడం సమంజసమా కాదా అని పరిశీలిస్తే ఈ విధంగా సాయి భక్తుడు చేయరాదు. కానీ ఈ విధంగా చేయడానికి కారణం జ్యోతిష్యం పట్ల సాయి అభిప్రాయం, బోధ తెలియకపోవడమే. సాయి సిద్ధాంతం ప్రకారం ఏ సాయి భక్తుడు జాతకాలు చూపించుకోరాదు, ఎలాంటి గ్రహశాంతులు, హోమాలు చేయించరాదు, నవరత్న ఉంగరాలు ధరించరాదు. కేవలం సాయిని మాత్రమే పరిపూర్ణంగా నమ్మాలి. శ్రీమతి రఘునాథరావు టెండూల్కర్ అనే భక్తురాలి అనుభవం ద్వారా మనకు జ్యోతిష్యం పట్ల నిగూఢమైన సాయి అభిప్రాయం, బోధ లభించాయి. ఆ అనుభవం వినండి. రఘునాథరావు టెండూల్కర్ వారి ధర్మపత్ని సావిత్రి బొంబాయి నివాసులు, మంచి సాయి భక్తులు. వీరికి టెండూల్కర్ అనే అబ్బాయి మెడిసిన్ చదువుతున్నాడు. ఒక సంవత్సరం సరిగా చదవలేక అసలు నేను ఈ సంవత్సరం పరీక్ష రాస్తే పాస్ అవుతానా లేదా అని ఒక జ్యోతిష్యుడిని కలిశాడు. అప్పుడు ఆ జ్యోతిష్యుడు, బాబు, నీవు చాలా కష్టపడి చదివినావు వాస్తవం, కానీ నీ గ్రహాలు ఈ సంవత్సరం నీకు అనుకూలంగా లేవు. వచ్చే సంవత్సరం నీకంతా శుభంగా ఉంటుంది. కాబట్టి వచ్చే సంవత్సరంలో నీవు తప్పకుండా ఆటంకం లేకుండా విజయవంతంగా పరీక్షల్లో ఉత్తీర్ణుడవుతావని చెప్పడంతో నిరాశకు లోనై టెండూల్కర్ పరీక్షలు రాయకూడదనే నిశ్చయానికి వచ్చాడు. ఇలాంటి సమయంలో ఒకసారి టెండూల్కర్ తల్లి సాయి దర్శనమునకు వచ్చి సాయితో, బాబా, మా అబ్బాయి పరీక్షలు రాసేవాడే, కానీ ఈ సంవత్సరం బాబుకు గ్రహాలు అనుకూలంగా లేవట. అందువల్ల బాబు పరీక్షలు రాయడం లేదు. ఒక జ్యోతిష్కుడు బాబు జాతకాన్ని చూశాడట. సమయం ఎంతమాత్రం బాగా లేదని చెప్పాడట. వాడు పాపం చాలా కష్టపడి చదివాడు, కానీ జాతకం చెడుగా ఉండటం చూసి బాబు పరీక్షలకు వెళ్ళడం లేదు. బాబా, ఇదేమిటి, గ్రహాలు మా వాడిపైన ఇలా దుష్ప్రభావం ఎందుకు చూపుతున్నాయి? ఈ సంవత్సరం వాడు నిరాశ చెందవలసిందేనా? బాబు ఈ పరీక్ష పాస్ కావాలని అందరూ ఎంతో ఆశతో ఎదురుచూస్తున్నారని ఆమె తన బాధను చెప్పుకుంది. అప్పుడు సాయి చేసిన అపూర్వ బోధ వినండి. మీ వాడికి గట్టిగా చెప్పు, నా మాట వినమను. ఆ జాతకాన్ని చుట్టి ఒక మూలకు పారేయమను. మనసులో మరో చింత లేకుండా నిస్సంకోచంగా పరీక్షలు రాయమను. మరెవ్వరి మాట వినవద్దని నీ కొడుక్కి నొక్కి చెప్పు. ఆ జాతకాలను, సాముద్రికాలను నమ్మవద్దని బుద్ధి చెప్పు. ఆత్మవిశ్వాసం ముందు ఇవేమీ పనిచేయవు. కాబట్టి శ్రద్ధగా చదివి పరీక్షలు రాయమను. నీ బిడ్డ తప్పక పాస్ అవుతాడు. నా మాటగా దీన్ని మీ వాడికి చెప్పు. నిర్భయంగా పరీక్షలు రాయమను. నిరాశకు ఏమాత్రం తావివ్వద్దని చెప్పు. నాయందు పూర్తి విశ్వాసం ఉంచి పరీక్ష రాయమను. ఈ బోధను తల్లి బిడ్డకు చెప్పడం, టెండూల్కర్ సాయి పట్ల విశ్వాసంతో చదివి పరీక్షలు రాయడం, పాస్ అవ్వడం, అందరూ ఆనందించడం జరిగింది. కాబట్టి సాధక, నిజమైన సాయి భక్తుడికి జ్యోతిష్యం అవసరం లేదు. అవి సాయి భక్తులు కాని వారికే అవసరం. సాయి బోధ వలన మనం గ్రహించవలసింది ఏమంటే, జ్యోతిష్యం ప్రకారం టెండూల్కర్కు గ్రహాలు అనుకూలంగా లేవు. అతడు పాస్ అవ్వడు. ఇది సత్యం. కానీ సాయి అనుగ్రహం ఉన్నప్పుడు ఏ గ్రహాలు ఏమీ చేయలేవు. శని దశ బాగాలేక కష్టములు వచ్చాయని కొందరందురు. దానిని మించిన దానిని జనులు గ్రహింపలేరు. కర్మఫలం వల్లనే కష్టములు కలుగుచున్నవని వేమన తెలియజేసెను. కాబట్టి నీవు హృదయంలో పదిలపరచుకోవాల్సిన బోధ ఏమంటే, నీ కర్తవ్యం నీ శక్తి వంచన లేకుండా చేయి. సాయి పట్ల పరిపూర్ణ విశ్వాసం ఉంచు. జాతకాలు పట్టించుకోవద్దు. ఈ విధంగా చేస్తే నీకు సాయి అనుగ్రహం వలన ఏ కష్టం రాదు, ఏ నష్టం జరగదు. ఏది జరగాలో అది జరిగే తీరుతుంది. దానికి నీ పురుష ప్రయత్నం, నీవు చేసే హోమాలు, శాంతులు, పూజలు ఎదిరించి నివారించలేవు. దానిని ఎదుర్కొనే శక్తి ఒక్క దైవానికి, పరమ గురువుకే ఉంది. ఈ రహస్యం తెలియక అనవసరంగా ధనాన్ని, కాలాన్ని వ్యర్థం చేసుకుంటూ ఉంటారు, అశాంతి పొందుతూ ఉంటారు. కాబట్టి నీవు నీ భవిష్యత్తును జ్యోతిష్యం ద్వారా తెలుసుకోవద్దు. ఒకవేళ తెలుసుకున్నా నీకు కష్టాలు, నష్టాలు వస్తాయని తెలిస్తే సాయినే గట్టిగా ప్రార్థించు, పరిపూర్ణ విశ్వాసంతో ఆరాధించు. ఎలాంటి గృహశాంతులు, హోమాలు చేయించవద్దు. ఇలా చేస్తే నీకు తప్పక సాయి రక్షణ ఇస్తాడు. ఇది సత్యం, సత్యం, సత్యం. దీన్ని నిరూపించే సన్నివేశం మనకు బూటిక్ జీవితంలో నుండి గ్రహించవచ్చు. దానిని శ్రవణం చేస్తే సాయి రక్షణ ఏమిటో, శక్తి ఏమిటో నీకు చక్కగా అవగతమవుతుంది. నాగపూర్ నివాసి శ్రీమంతుడైన బూటీకి నానాసాహెబ్ దెంగలే అనే ఒక గొప్ప జ్యోతిష్యుడితో స్నేహం ఉంది. అతడు చెప్పినట్లుగా ఎన్నో విషయాలు బూటీ జీవితంలో వాస్తవాలైనాయి. దాంతో బూటీకి అతడి వాక్కు వేదవాక్కు. ఒకరోజు బూటీ దెంగలేను కలిసినప్పుడు అతను విచారంగా ఇలా అన్నాడు. మీకు ఈ రోజు చాలా అశుభమైన దినము. ఎందుకంటే ఈ రోజు మీకు ఒక గండం ఉంది. మీరు జాగ్రత్తగా ధైర్యంగా ఉండండి. ఈ మాటలతో బూటీ మనస్సు వికలమైంది. అశాంతి, భయము కమ్ముకున్నాయి. హారతికి సమయం కావడంతో అందరూ కలిసి మసీదుకు వెళ్ళారు. అప్పుడు సాయి బూటీతో, ఆ నానాసాహెబ్ దెంగలే ఏం చెబుతున్నాడు అని ఆయన నిన్ను చంపడానికి చూస్తున్నాడా? నీకు ఎటువంటి భయం లేదు. నిన్ను ఎట్లు చంపుతాడో చూస్తాను అని ఆయనకు ఎంతో సంతోషంగా సమాధానమివ్వు అని చెప్పాడు.
ఈ మాటతో బూటీకి ధైర్యం వచ్చింది. భయం పోయింది. శాంతి, ఆనందం కలిగాయి. సాయంత్రం వరకు బయటకు పోకుండా సాయి సన్నిధిలోనే ఉన్నాడు. కానీ సాయంత్రం బహిర్దేశానికి వెళ్ళడం కోసం మరుగుదొడ్డికి వెళ్ళాడు. అక్కడ ఒక భయంకరమైన పామును చూడడం, భయపడి బయటకు రావడం, దాన్ని చంపుదామని కర్ర తెచ్చేలోపు అది మాయం కావడం జరిగింది. జ్యోతిష్యుడు చెప్పినట్లుగానే బూటీని చంపడానికి మృత్యుదేవత పాము రూపంలో వచ్చింది. కానీ చంపగలిగిందా? కారణం సాయి అనుగ్రహం రక్షణగా ఉంది, తోడుగా ఉంది. ఈ విధంగా మృత్యుదేవతను ఎదిరించే శక్తి ఏ పూజలకు లేదు, హోమాలకు లేదు. కేవలం పరమ గురువుకు, దైవానికి మాత్రమే ఉంది. ఈ రహస్యం తెలియక చాలామంది సాయి భక్తులు గ్రహ ప్రభావ నివారణ కోసం నవరత్నాల ఉంగరాలు ధరిస్తుంటారు. దానితో పాటు సాయి ఉంగరం కూడా తొడుగుతుంటారు. నవరత్నాలకున్న శక్తి సాయి ఉంగరానికి లేదా? ఆ మాత్రం నీకు సాయి పట్ల విశ్వాసం లేనప్పుడు సాయి ఉంగరం తొడగడం ఎందుకు? కాబట్టి ఒక్క సాయి ఉంగరమే ధరించు. అది రాగిదైనా, వెండిదైనా, బంగారందైనా. పూర్ణ విశ్వాసంతో సాయిని విశ్వసించు. అప్పుడు ఏ గ్రహాలు నీకు ఏమీ చేయలేవు. అందుకే సాయి అంటే నా మాట విను, జాతక చక్రం అవతల పారేయి, జాతకాలు చూడకు, నాపై విశ్వాసం ఉంచు అని తెలిపారు. గ్రహాలు బ్యాంకులో క్యాషియర్ లాంటివి. దైవం బ్యాంకు మేనేజర్ లాంటివాడు. మేనేజర్ సంతకం పెడితేనే క్యాషియర్ నీకు డబ్బులు ఇస్తాడు. మేనేజర్ సంతకం పెట్టకపోతే క్యాషియర్ నీకు డబ్బులు ఇవ్వడు. అదేవిధంగా దైవం లేదా పరమ గురువు నిర్ణయిస్తేనే, ఆదేశిస్తేనే గ్రహాలు సుఖదుఖాలు, లాభనష్టాలు, జయాపజయాలు ప్రసాదిస్తారు. అందుకే వేమన మూర్ఖుడు తన ప్రయత్నములు విఫలమైనప్పుడు గ్రహములు వక్రించినవని నిందించునే గాని తన అదృష్టమును బట్టి దైవమే ఈ విధంగా చేసెనని గ్రహింపడని తెలిపెను. నీవు ఆశ్రయించవలసింది, ఆరాధించవలసింది గ్రహాలను కాదు, పరమ గురువును లేదా దైవాన్ని. కాబట్టి ఈ విధంగా ఆచరించు, ఆనందించు. పరమగురు షిరిడీ సాయి సమర్పణమస్తు.